మది మరువదే నీ రూపం పార్ట్ thirteen. వద్దు పద అని ఇంద్రాణిని ఎత్తుకొని ఇంటికి తీసుకెళ్ళాడు. గృహప్రవేశం చేసి జానుకు పర్సు మొత్తం ఆడపడుచు కట్నంగా ఇచ్చేసి తన గదిలోకి బరాబరా వెళ్ళిపోతాడు. పాపం చాలా ఇబ్బంది పెడుతున్నాం అత్తమ్మా. నువ్వూరుకో స్వీటీ, ఇన్ని రోజులు వాడు నిన్ను పెట్టిన బాధ ముందు ఇదెంత? నువ్వు దేవుడి గదిలో దీపం పెట్టాలి రా అని ఇంద్రాణిని తీసుకొని వెళ్ళిపోయారు శారదగారు. తన గదిలోకి వెళ్ళిన గౌతమ్కి తలలో ఉన్న జీలకర్ర బెల్లం పోవడంతో పాటు అదే తలలో ఉన్న టెన్షన్ పోయేలా స్నానం చేసి బెడ్ మీద అడ్డంగా ఉండిపోతాడు. బ్రో. ఏంటి జాను? లంచ్ చేద్దువులే. వద్దమ్మా చెల్లెమ్మా, నన్ను కొంచెం రెస్ట్ తీసుకోనివ్వు. తిన్నాక ఎంతైనా రెస్ట్ తీసుకో అని బలవంతంగా గౌతమ్ లేపి తినిపించడం స్టార్ట్ చేసింది. మొత్తం తిన్నాక వెళ్ళిపోతున్న జానుని పిలిచాడు. చెప్పు బ్రో. మీ ముగ్గురు దెబ్బకి నాకు ఒక మాట చెప్పాలని ఉందమ్మా. ఏంటి బ్రో? ఆడాళ్ళు మీకు జోహార్లు అని జానుకి అప్పుడే లోపలికొచ్చిన ఇంద్రాణి శారద గార్లకి పెద్ద నమస్కారం పెట్టి బెడ్ మీద వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. ముగ్గురు ఒకేసారి నవ్వుకుని డోర్ క్లోజ్ చేసి బయటికి వెళ్ళిపోతారు. స్వీటీ, నువ్వు వెళ్ళి నా రూమ్లో రెస్ట్ తీసుకో, రాత్రికి కార్యం, కొంచెం వాడి ముందు ఆడపిల్లలా కనిపించు అని ఆమె తల మీద మొట్టి రమణి గారి కోసం వెళ్ళిపోతారు. ఏంటి ఇదా ఆడపిల్ల అన్నట్టు చూస్తుంది జాను. జాను, గ్రానీ ఏంటి ఇంకా రాలేదు? నీ పెళ్లి జరిగిన వెంటనే అటు నుంచి అటే తిరుమల కొండకు వెళ్తాను అని మొక్కుకున్నారంట, వెళ్ళిపోయారు. ఈ గ్రానీ ఒకటి, ఈవిడ మొక్కులతో ఇలా వెళ్ళిపోతే నాకు అన్ని ఎందుకు అర్థమయ్యేలా చెప్తారు? మీ అమ్మని నేనుండగా నీకెందుకు భయం అంటూ అక్కడికి వచ్చిన రమణి గారిని హత్తుకొని చాలా thanks aunty అని సంతోషంగా అంటుంది. అమ్మని ఆంటీ చేశావా అని అలకగా అంటున్న ఆవిడ మాటలు విని అదేం లేదు, మీ అమ్మాయి తప్పు చేస్తే సమర్థించకుండా నాకు హెల్ప్ చేసినందుకు thanks చెప్పాను అమ్మా అని నవ్వుతూ అంటుంది. నాకు ఆడపిల్లలు లేరని ఇన్ని రోజులు చాలా బాధపడేదాన్ని, ఇప్పుడు ఆ బాధ లేదు అని ఆవిడ సంతోషంగా ఇంద్రాణితో మాటల్లో బిజీ అవుతారు. రమణి, మీరేంటి ఇంకా ఇలాగే ఉన్నారు? ఏమైంది శారద గారు? ఏం అవడం ఏంటి? ఇవాళ కార్యానికి ముహూర్తం పెట్టించాం కదా, స్వీటీని రెస్ట్ తీసుకోమను. ఇందిరా, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, మనం తర్వాత మాట్లాడుకుందామని ఇంద్రాణిని జానుని పంపేశాక నన్ను క్షమించు రమణి. అయ్యో దేనికి శారద గారు, ఆ గౌతమ్ తొందరపాటు వల్ల పెళ్లి ఫిక్స్ చేశాడు కానీ మీ అమ్మాయిలో సఖ్యత లేదని తెలియగానే మీరే పెళ్లి ఆపేశారు చూడండి, అది మీ గొప్పతనం. అయ్యో శారద గారు, జరిగిందేదో జరిగింది. ఇప్పుడు గౌతమ్ తనకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటాడు. అయినా మనం ఇప్పుడు వియంకులం, ఇంద్రాణి నా కూతురే అని నవ్వుతూ మిగతా పనుల్లో బిజీ అయిపోయారు. తన గదిలో కసితో రగిలిపోతున్న నీరజ్ నిన్ను వేరే ఎవరికీ దక్కనివ్వను స్వీటీ, నువ్వు నాకే సొంతం అంటూ పిచ్చివాడిలా ఇంద్రాణి ఫోటోకి ముద్దులు పెడుతూ ఒక రకమైన పైశాచిక ఆనందాన్ని పొందుతున్న అతన్ని డిస్టర్బ్ చేస్తుంది రమణ గారి దగ్గర నుండి వస్తున్న కాల్. విసుగ్గా లిఫ్ట్ చేసి ఏంటమ్మా? ఒకసారి గౌతమ్ వాళ్ళ ఇంటికి రా, నీతో ఒక పనుంది అని చెప్పేసి పెట్టేస్తారు. అసలే పిచ్చిలేస్తున్న టైంలో రమణి గారు పిలిచేసరికి తన అసలు రూపం ఎవ్వరికీ తెలియకూడదని కంట్రోల్గా ఆవిడ దగ్గరికి వెళ్ళి ఎందుకమ్మా పిలిచావు?
ఇదిగో ఈ పూలు నువ్వు ఇంద్రాణి ఫ్రెండ్ కలిసి గౌతమ్ రూమ్ డెకరేట్ చేయండి అని అతని చేతుల్లో పూలు పెడతారు. జానును చూసి ఇంకా వస్తున్న కోపాన్ని ఆపుకొని లేని నవ్వు అప్పు తెచ్చుకొని ఇవన్నీ మేం చేస్తే బాగోదేమో అమ్మా, కాబోయే భార్యాభర్తలేగా చేయొచ్చులే వెళ్ళండి అని రమణ గారు వెటకారంగా చెప్పగానే నీరజ్ కళ్ళు బాతుగుడ్లయిపోతాయి. ఏంటి మా ఏంటి మా నువ్వు చెప్పేది? ఇంద్రాణి నాకు అన్నీ చెప్పింది, ఇక చేసిన యాక్టింగ్ చాలు వెళ్ళు. నీరజ్ మాత్రం ఇది టైం కాదు అనుకుని జాను వంక పద అన్నట్టు చూస్తాడు. ఇద్దరు లోపలికి వెళ్ళేసరికి బెడ్కి అడ్డంగా పడి నిద్రపోతూ కనిపిస్తాడు గౌతమ్. వీడేంటి ఇలా పడుకున్నాడు? ఏముంది, మార్నింగ్ తిన్న షాక్స్కి హీటెక్కిన బుర్రకి నిద్రతో చల్లారుస్తున్నాడు అంటుంది జాను. పద లేపుదాం. జాను వెళ్ళి గౌతమ్ ఎన్నిసార్లు నిద్ర లేపినా లేవడు. విసుగొచ్చి బాటిల్ వాటర్ మొత్తం గౌతమ్ మీద పోస్తుంది. ధబాల్మని లేచి కూర్చొని జాను ఎందుకు మంచి నిద్ర పాడు చేశావు? మరి ఇందాకటి నుండి లేపితే కుంభకర్ణుడి కజిన్లా పడుకున్నావు. నువ్వు లేస్తే నాకు చాలా పనులున్నాయి. నా రూమ్లో ఏం పని? నీ మొదటి రాత్రికి ఏర్పాట్లు చేస్తున్నాం బ్రో. ఇప్పుడు ఇవన్నీ అవసరమా అని చిరాగ్గా అంటున్న గౌతమ్ మీదకి యాపిల్ ఎగురుకుంటూ వచ్చి తలకి తగులుతుంది. అబ్బా అమ్మా, ఇవాళ నన్ను చంపాలని డిసైడ్ అయ్యావా? లేకపోతే ఫస్ట్ నైట్ ఎందుకు అంటావేంట్రా? నోరు మూసుకొని నీరజ్ రూమ్లో ఫ్రెష్ అయ్యాక తిన్నగా ఇక్కడికి రా అని గౌతమ్కి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు. నీరజ్ని రెండు పీకి ఇది రాగానే ఎందుకురా పారిపోయావు? నాకేం తెలుసురా బాబు, మనం వెడ్డింగ్ కార్డ్స్లో డేట్ మార్చామని తెలుసని వచ్చింది కదా, నన్ను కూడా కొట్టిందేమో అని వెళ్ళిపోయాను. ఈసారి జానీ చేతిలో పడతాయి తన్నులు. అబ్బా జాను ప్లీజ్ కొట్టకే అని కాళ్ళు పట్టుకొని వేడుకుంటాడు. గౌతమ్ కూడా చెప్పడంతో కొట్టడం ఆపేసి గట్టిగా ఊపిరి పీల్చుకుంటుంది. ఓ మూల కూర్చున్న నీరజ్ని చూస్తూ బ్రో నువ్వెళ్ళు, మేము రూమ్ రెడీ చేయాలని గౌతమ్ని పంపేసి పెద్ద మనిషి అయిన అమ్మాయిలాగా మూల కూర్చున్నావేంటి, వచ్చి బెడ్ రెడీ చెయ్యని ఆర్డర్ వేస్తుంది. కుయ్యో మొర్రో అనుకుంటూ రెడీ చేస్తుంటే బెడ్ సైడ్ సీక్రెట్ కెమెరా పెడతాడు నీరజ్. అంతా అయిపోయాక డోర్ వేసి ఇద్దరు బయటకు వచ్చేస్తారు. గౌతమ్ ఇంద్రాణి రెడీ అయ్యాక పూజ చేయించి ముత్తైదువురికి తాంబూలం ఇప్పిస్తారు రమణ గారు. సరదాగా అన్ని ఆటలు ఆడించి చివరగా గౌతమ్ని రూమ్కి పంపి ఇంద్రాణిని గౌతమ్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఆమె చేతికి పాల గ్లాస్ ఇచ్చి పంపుతారు. రూమ్లోకి భయంగా వెళ్ళిన ఇంద్రాణి గౌతమ్ కోసం చూస్తుంది. బెడ్ మీద బాసిక బట్టలు వేసుకుని గోర్లు కొరుక్కుంటున్న అతన్ని చూసి నవ్వుతూ అతని దగ్గరికి వస్తుంది. ఏంట్రా భయంగా ఉందా? అబ్బో ఏంటి అలిగావా ఇప్పుడు? ఆ సరేలే ముందు ఈ పాలు తాగు అని అతని ముందు పాలు పెడుతుంది. విసురుగా దాన్ని తోసేస్తాడు. ఏయ్ నీకేమైనా పిచ్చా? నీలాంటి మగరాయిని పెళ్లి చేసుకున్నానుగా, నాకు పిచ్చేలే. ఎందుకురా ప్రతిసారి ఇలా హర్ట్ చేస్తావు? మరి ఇంకేం చేయమంటావు? అమ్మని జాగ్రత్తగా చూసుకోవాలని పెళ్లికి సిద్ధపడ్డాను. అది కాస్త ఇలా నీతో పెళ్లికి దారితీసింది. నేను అత్తమ్మని బాగా చూసుకోనా? ఏం చూసుకుంటావే? లేస్తే ఆఫీస్ అంటావు, మీటింగ్స్ అంటావు, ఎలా చూసుకుంటావు? అది నా రెస్పాన్సిబిలిటీ గౌతమ్. మా అమ్మ నా రెస్పాన్సిబిలిటీ స్వీటీ. తనకి ఏదైనా జరిగితే అది నీ వల్లే అని గుర్తు పెట్టుకో అనేసి సైడ్కి తిరిగి పడుకుంటాడు. ఇంద్రాణి కూడా బాధగా లైట్ ఆఫ్ చేసి పడుకుంటుంది. ఎందుకంటే తనకి తెలుసు గౌతమ్ అంత తొందరగా తనని యాక్సెప్ట్ చేయడని. అందుకే అన్నింటికి సిద్ధపడి పెళ్లి చేసుకుంది. ఇదంతా కెమెరాలో చూస్తున్న నీరజ్ కళ్ళు చల్లబడతాయి.
హమ్మయ్య నిన్ను వాడు టచ్ కూడా చేయలేదు. ఇక నువ్వు నా సొంతం డార్లింగ్ అని గాల్లో మేడలు కట్టేసే పనిలో ఉంటాడు. ఉదయాన్నే నిద్రలేచిన గౌతమ్ కళ్ళు తెరిచి చూసేసరికి వంటి మీద షర్ట్ లేకుండా తన పైట జారిపోయి గౌతమ్ గుండెల మీద పడుకున్న ఇంద్రాణిని చూసి కెవ్వుమని అరుస్తాడు. నిద్రకి డిస్టర్బ్ అయిన ఇంద్రాణి ఎందుకురా పొద్దున్నే చెవికొస్తున్న మేకలా అరుస్తావు? లే లే ముందు అని ఇంద్రాణిని పక్కకు తోసేసి లేచి కూర్చుంటాడు. గౌతమ్ తోయడంతో లేచి కూర్చున్న ఇంద్రాణి గుర్రుగా అతన్ని చూసి బెడ్ దిగి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. అమ్మా దీనికి కొంచెం సంధిస్తే చాలు మీదకెక్కేస్తుంది రాక్షసి అని తిట్టుకొని అవును నేను షర్ట్ ఎప్పుడు విప్పానని ఆలోచిస్తా ఉంటాడు. అడ్డగాడిదలాగా మీద పడి స్వీటీ స్వీటీ అంటూ మీదకి లాక్కొని ఇప్పుడు చూడు ఎలా తోసేశాడో అని గౌతమ్ని తిట్టుకుని ఫ్రెష్ అవుతుంది. బయటకు వచ్చి అతడి శారీ కట్టుకుంటున్న ఆమెను ఒసేయ్ ఏంటే పొద్దున్నే ఈ ఫ్రీ షో? నా మొగుడికి ఎన్ని షోలైనా చూపిస్తా నోరు మూసుకొని చూడు లేకపోతే ఆ కళ్ళు మూసుకో. ఛీ దీనికి దేవుడు సిగ్గనే ఐటెం పెట్టడం మర్చిపోయాడని విసుగ్గా ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు. అతని మాటలకి నవ్వుకుంటూ రెడీ అయిన ఇంద్రాణి రూమ్లో నుండి బయటకు వస్తుంది. Good morning sweetie. Morning అత్తయ్య. వెళ్ళి పూజ చేసి దీపం పెట్టు తర్వాత టిఫిన్ చేద్దువు గాని. అది అత్తయ్య నాకు పూజ చేయడం రాదు అని నసుగుతున్న ఆమెని అయ్యో స్వీటీ పద నేను నేర్పిస్తానని పూజ గదికి తీసుకెళ్లి పూజ రూమ్ క్లీన్ నుండి పూజ చేయటం వరకు అన్నీ నేర్పిస్తారు. Thanks అత్తయ్య. పర్లేదు స్వీటీ ముందు కాఫీ తాగు నీ మొగుడు ఇప్పుడే వచ్చేలా లేడని ఇంద్రాణికి కాఫీ ఇస్తారు. స్వీటీ ఏంటి అత్తయ్య? రాత్రి ఏం జరగలేదు కదా? మీ దగ్గర అబద్ధం చెప్పేదేముంది అత్తయ్య? గౌతమ్ జరిగిన దాన్ని యాక్సెప్ట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. నేను వెయిట్ చేస్తాను. మీరు ఇంకా తనని ఇబ్బంది పెట్టద్దు ప్లీజ్. హా మొగుడిని ఇప్పటి నుండే మాట పడనివ్వట్లేదని నవ్వి బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తారు. ఈలోగా జాను నుండి కాల్ రావడంతో ఆఫీస్ విషయాలు మాట్లాడుతూ ఉంటుంది ఇంద్రాణి. అప్పుడే బయటకు వచ్చిన గౌతమ్కి కిచెన్లో అమ్మని, హాల్లో ఆలీని చూసి చిర్రెత్తుకొస్తుంది. అమ్మా అమ్మా! అబ్బా ఏంట్రా ఎందుకలా అరుస్తున్నావ్? వంట నువ్వు చేస్తున్నావేంటి? నీ ప్రియమైన కోడలికి ఏమైంది? రేయ్ తనకి వంట రాదని నీకు తెలీదా? అవన్నీ నాకు అనవసరం. ఇప్పుడు తను వంట చేస్తేనే నేను టిఫిన్ చేస్తాను. లేకపోతే చేయను. అంటే ఈ అమ్మ వంట అప్పుడే బోర్ కొట్టేసిందా? అంతేలేరా పెళ్ళాం రాగానే తల్లిని దూరం పెట్టేస్తున్నావ్ అని తనలోని యాక్టింగ్ స్కిల్స్ బయటికి తీస్తారు శారద గారు. అమ్మ నా అమ్మ ఏం యాక్టింగ్ అనుకుని ఈ సావిత్రి డైలాగ్స్ అన్నీ నా దగ్గర కాదు. ఇప్పుడు నీ కోడలు వంట చేయాలి. ప్రేమిస్తున్నానని చెప్పడం కాదు. మొగుడు ఆకలితో ఉంటే వండి పెట్టాలి. అది కూడా చేయకపోతే పెళ్ళాంగా ఇంకేం చేస్తుంది? ఇదంతా వింటున్న ఇంద్రాణి గౌతమ్ మాటలకి బాధగా అతన్ని చూస్తూ నాకు వంట రాదని నీకు తెలుసు కదరా ఎందుకు ఇంత సీన్ క్రియేట్ చేస్తున్నావు? ఈ ఒక్కరోజు అత్తయ్యని చేయనివ్వు రేపటి నుండి నేను చేస్తాను. ఏమనుకున్నాడో ఏమో కానీ రేపు కాదు లంచ్ నువ్వే ప్రిపేర్ చేయాలి. అమ్మా నువ్వు నీ రూమ్ దాటావో నేను ఇంట్లో ఫుడ్ తినడం మానేస్తాను. రే ఏంట్రా నువ్వు ఇలా తయారయ్యావు? నేను చెప్పింది ఓకేనా కాదా నీ కోడల్ని అడుగు. నాకు ఓకే గౌతమ్ ముందు బ్రేక్ఫాస్ట్ చేయి. అత్తయ్య మీరు కూడా రండి అందరం కలిసి తిందామని గౌతమ్ పక్కన కూర్చుంటుంది. ఆమెతో బయలుదేరి టిఫిన్ చేసి అత్త కోడళ్ళ మీద నమ్మకం లేక హాల్లో టీవీ ముందు సెటిల్ అవుతాడు. వాడికి మాట ఇచ్చావు, ఎలా చేస్తావు స్వీటీ? నాకు బేసిక్స్ ఒక పేపర్లో రాసి ఇవ్వండి అత్తయ్య, యూట్యూబ్లో చూసి చేస్తాను. సరే ముందు తిను అని ఆవిడ కూడా నిరాశగా తినడం ముగించారు. After some time కిచెన్లో వినిపిస్తున్న సౌండ్స్కి ఇది వంట కాదు పెంట చేస్తుంది అనుకుంటాడు గౌతమ్. శారద గారికి కాలు చేతులు ఆడుతుంటే టెన్షన్గా కిచెన్లో చూస్తా ఉంటారు. ఏంటమ్మా నీ కోడలి వంట చూడాలని అంత ఆశగా ఉందా? రే నువ్వు కావాలని దాన్ని ఇబ్బంది పెడుతున్నావు కదా. నేనా? నేనేం చేశాను? మా నా భార్య చేతి వంట రుచి చూడాలనుకోవడం తప్ప భార్యతో కాపురం చేయడం రాదు కానీ వంట మాత్రం రుచి చూడాలంట అని గౌతమ్ నెత్తి మీద ఒక్కటి పీకారు. అబ్బా అని తల రుద్దుకుంటూ నీ కోడలు పర్ఫెక్ట్గా ఇంటి కోడలంటే అన్నీ అవే జరుగుతాయి అని రెక్లెస్గా చెప్పి కిచెన్లో చూస్తాడు. సీరియస్గా వంట చేస్తున్న ఇంద్రాణిని చూసి అబ్బో అన్నట్టు ఒక లుక్ ఇచ్చి మళ్ళీ హాల్లోకి వెళ్ళిపోతాడు. వంట పూర్తి చేసి గౌతమ్కి భోజనానికి పిలుస్తుంది ఇంద్రాణి. పొగరుగా ఆమె ముందు కూర్చుని వడ్డించు అన్నట్టు చూస్తాడు. ఐటమ్స్ అన్ని వడ్డించాక ఒక ముద్ద నోట్లో పెట్టుకున్న గౌతమ్ షాక్తో ఫ్రీజ్ అయిపోతాడు. గౌతమ్ పరిస్థితి ఏంటో గెస్ చేయండి పిల్లలు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.